అందరికీ నమస్తే అండి. గుడివాడ అమర్నాథ్కి మూల సంఖ్య ఏమైనా ఉందేమో అర్థం కాదు, కానీ రాష్ట్రానికి ఏదైనా ఒక పరిశ్రమ వచ్చిందనుకోండి, అప్పటికప్పుడు ఎమ్మటే ఒక ప్రెస్ మీట్ పెట్టేసి మీరు అర్జెంటుగా మా రాష్ట్రాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతారా వెళ్ళరా, లేకపోతే మళ్ళీ మా జగనన్న వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఇప్పుడు ప్రభుత్వం మీకు ఏదైతే స్థలం కేటాయించిందో, మీకు ఏవైతే ఫెసిలిటీస్ కల్పించారో అవన్నింటినీ కూడా మేము వెనక్కి తీసేసుకుంటాం, అర్జెంటుగా వెళ్ళిపోవాలని మాట్లాడారు. నిన్న ఒక ప్రెస్ మీట్ పెట్టేశాడు. ప్రెస్ మీట్ పెట్టి నిన్న ప్రభుత్వం ఏదైతే ఒక కార్యక్రమం చేసుకొచ్చిందో, గూగుల్ క్లౌడ్ అనే ఒక సంస్థతో ఒప్పందం కుదుర్చుకున్నారు. గూగుల్ అంటే మన అందరికీ తెలిసిందే, దాదాపు 1,33,000 కోట్ల రూపాయలు పెట్టుబడులు, ప్రత్యక్షంగా కావచ్చు పరోక్షంగా కావచ్చు, ఒక 2 లక్షల మందికి ఉపాధి అవకాశాలు దొరుకుతాయి. సో దానిపైన ఇమీడియట్గా ఒక ప్రెస్ మీట్ పెట్టేసి అసలు దానివల్ల ఎవరికీ ఉపయోగం లేదు, డేటా సెంటర్ వల్ల ఎవరికి ఉపయోగం ఉండదు, అసలు ఉద్యోగాలు ఏమి రావు, దానివల్ల ఉపయోగం లేదు, మేము వచ్చిన తర్వాత ఎలగొట్టేస్తామనో లేదంటే రకరకాలుగా మాట్లాడుతున్నాడు. ఒకసారి వినిపిస్తుంది చూడండి ఏమని మాట్లాడుతున్నాడు.
విశాఖ 2023లో అదానీ డేటా సెంటర్ విశాఖపట్నంలో 132 ఎకరాలు 134 ఎకరాలు సబ్జెక్ట్ కరెక్షన్స్ అలొకేట్ చేసినప్పుడు వాళ్ళు అందులో 200 మెగావాట్ డేటా సెంటర్ ఏర్పాటు చేస్తామని చెప్పి వారు కమిట్ అయినప్పుడు ఆ రోజు ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు సంబంధించినటువంటి శాఖ మంత్రిగా మేము అందరూ కలిసి కూర్చొని చర్చించుకున్నప్పుడు ఏం జరిగిందనంటే, సహజంగా ఇక్కడ కాదు, సహజంగా ప్రపంచంలో ఎక్కడ డేటా సెంటర్స్ పెట్టినా అక్కడ ఉపాధి అనేటువంటిది కల్పన చాలా తక్కువ ఉంటుంది.
ఓకే. మరి అలాంటప్పుడు ప్రపంచంలో ఎక్కడ డేటా సెంటర్ పెట్టినా ఉపాధి కల్పన తక్కువ ఉండేటప్పుడు మీరు ఆదాని డేటా సెంటర్కి 132 ఎకరాలు ఏ పర్పస్ మీద కేటాయించారు?
మొన్ననే సిటీకి సంబంధించిన
ఎందుకు కేటాయించు? అసలు ముందు ఏదో ఒకటి రానివ్వండి అయ్యా రాష్ట్రానికి. అది డేటా సెంటరా ఇంకొకటా ఇంకొకటా ఇవన్నీ పక్కన పెడితే కనీసం రాష్ట్రానికి ఏదో ఒక పరిశ్రమ వస్తుందో రానివ్వండి. దానివల్ల దాన్ని చూసి మిగిలిన పరిశ్రమలు కూడా వచ్చే ప్రయత్నాలు చేస్తాయి. మనం ఆదిలోనే చెడగొట్టేసుకుంటే అట్ట అవకాశాలు మనంతట మనం సృష్టించుకోవాలి. అది రాష్ట్ర ప్రభుత్వం అయినా లేదంటే వ్యక్తిగతంగా నువ్వైనా నేనైనా ఇంకొకటైనా ఇంకొకటైనా ఏదో ఒక ప్రయత్నం చేస్తేనే కదా ముందుకెళ్ళేది. లేదు అడ్డగోలుగా మాకు ఏది వద్దు ఏది రావడానికి కుదరదంటే ఎట్టా? ఈ పిచ్చి తెలివితేటలతో మంత్రిగా ఎలా చేసావు ఇవాళ కూడా ఆలోచించుకుంటూ ఉంటే బుర్ర ఇటుకుపోతూ ఉంటుంది అమర్నాథ్. నిజంగా చెప్తున్నాను నేను, ప్రామిస్. నువ్వు ఇంకా కోడి గుడ్డు పెట్టగలదు కానీ కోడి కోడిని పెట్టలేదు కదా అనే స్థాయిలోనే ఉండిపోయావు, అక్కడే ఆగిపోయావు. అంతకుమించి ఎదుగుదల లేదు. మీరు ఇచ్చినప్పుడు ఏమైపోయింది? ఆ రోజున ఆదాని డేటా సెంటర్ గురించి ఆ రోజున మీరు కూడా కార్యక్రమాన్ని అధికారికంగా చేశారు కదా, మీరు కూడా మాట్లాడారు కదా, మేము పెట్టుబడులు తీసుకొచ్చేస్తున్నామని చెప్పేసి అని. అయితే చిన్న లాజిక్ చెప్పుకొచ్చాడు, వినిపిస్తే వినండి అక్కడ.
సంస్థ కూడా ఒక డేటా సెంటర్ దానికి ఫౌండేషన్ వేశారు. ఆ రోజు సంస్థకు సంబంధించినటువంటి అధినేత కూడా చెప్పడం జరిగింది, ఇందులో ఉపాధి ఉండదు, డేటా సెంటర్స్ వల్ల ఉద్యోగ కల్పన అనేటువంటిది ఉండదు అనేటువంటి వారు కూడా చెప్పారు. మీ అందరితో కూడా మాట్లాడారు, వారి ఇంటర్వ్యూస్ లో కూడా మనం చూసాం.
హ్మ్.
సహజంగా ఎక్కడ కాదు, ప్రపంచంలో ఎక్కడ డేటా సెంటర్స్ ఏర్పాటైనా
ఓకే.
డేటా సెంటర్స్ వల్ల ఉపాధి అనేటువంటిది కల్పన జరగదు.
హ్మ్.
అందులోని మీరు ఏం చేయలేము, మేము ఏం చేయలేము.
హ్మ్.
అయితే ఆ రోజు మేము అదానికి డేటా సెంటర్స్ ని ఏర్పాటు చేయాలని చెప్పి ప్రపోజ్ చేసి వాళ్ళని రిక్వెస్ట్ చేసుకున్నప్పుడు వాళ్ళకి ఏం కమిట్మెంట్ ఇచ్చామనంటే, మనం ఏం కమిట్మెంట్ తీసుకున్నామంటే, మీరు 200 మెగావాట్ డేటా సెంటర్ ఏర్పాటుతో పాటు మీకు ఇచ్చినటువంటి ల్యాండ్ ఏదైతే కన్సెషన్ రేట్స్ లో మేము ఇస్తున్నామో,
హ్మ్. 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 హ్మ్.
మీరు అక్కడ IT towers కట్టి
హ్మ్.
అక్కడ ఒక IT eco system ని డెవలప్ చేసి 25,000 మందికి ఉపాధి కల్పించేటువంటి బాధ్యత మీ సంస్థ తీసుకోవాలని చెప్పి కమిట్ చేసాం ఆ రోజు ప్రభుత్వంగా మేము.
హ్మ్. ఒప్పందం చేసుకున్నారా సేమ్ అలాగే? ఇప్పుడు నువ్వేదైతే చెప్పుకొచ్చావో డేటా సెంటర్‌తో పాటు IT towers కూడా కట్టాలని చెప్పేసని ఆ రోజు ఆదాని వాళ్ళతో ప్రభుత్వం ఒప్పందం చేసుకుందా? అలా చేసుకున్నారా? మీరేదో ఒక మాట అడిగారు, మాట వరుసకే వాళ్ళేదో ఊ అనుంటారు అంతే తప్పితే ఎవడైనా అలా ఒప్పందం చేసుకుంటాడు? ఒకవేళ అది చేసుకునే పనైతే కనుక డేటా సెంటర్ అని చెప్పేసి ఎందుకు జీవో జారీ చేశారు? ఊరికే సొల్లు మాటలు ఎందుకు అమర్నాథ్? అవన్నీ అవే పనులు కాదు, సచ్చే పనులు కాదు. నువ్వేదో మాట్లాడతావు ఏదో గుడ్డెద్దు చేయలేకున్నట్టు. మనం ఏదైనా ఒక ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకున్నా, లేదంటే ఒక కంపెనీ ప్రతినిధులతో మాట్లాడినా, మనం బయట చెప్పినా సరే ఒక అర్థం ఉండాలి. మేము వాళ్ళ దగ్గర మాట తీసుకున్నాము, వాళ్ళు చేస్తానన్నారు. మాటలు తీసుకుంటే పనులు అయిపోవండి ఇక్కడ. ప్రభుత్వం వాళ్ళతో చేసుకున్న ఒప్పందంలో మీరు ఇది మెన్షన్ చేశారా? డేటా సెంటర్లతో పాటు IT towers కూడా కట్టాలి అని చెప్పేసి అని. లేదు, చేసుకోలేదు. ఇవాళ ఇక్కడికి వచ్చి పనికి మళ్ళీ సొల్లు చెప్తున్నావు మాకు. నువ్వు ఎట్ట మంత్రిగా చేసావో ఏమో దేవుడికే తెలియాలి, భగవంతుడికే తెలియాలి. అంతేలే, మనకి ఎలాగ నిశానిగాళ్ళు ఉన్నారో మనకు భజన చేయడానికి, వాళ్ళతో పోల్చుకుంటే నువ్వు కాస్త నయమే.
ఎందుకంటే మీకు ల్యాండ్ కన్సెషన్ రేట్లో ఇస్తున్నాం, అన్ని రకాలైనటువంటి ఫెసిలిటీస్, ఇన్సెంటివ్స్ అనేటువంటి మీకు ఇస్తున్నాం, ప్రైమ్ ల్యాండ్ ఇస్తున్నాం, మీరు డేటా సెంటర్ ఏర్పాటు చేసుకునేటువంటి దానికి అన్ని రకాలైనటువంటి సహకారాలు అందిస్తాం.
ఓకే. హ్మ్.
కానీ మీరు ఎంత అడ్వాంటేజెస్ ఈ రాష్ట్ర ప్రభుత్వం నుంచి మీరు పొందుతున్నప్పుడు, ఎంత పెద్ద ఎత్తున ఉపాధి కల్పించేటువంటి దానికి మీరు కూడా ప్రమోట్ చేయాలి, మీరు కూడా IT towers కట్టాలి, మీరు కూడా కన్వెన్షన్స్ కట్టాలి, మీరు కూడా హోటల్స్ కట్టాలి,
హ్మ్. హ్మ్.
అక్కడ ఒక IT park లాంటిది డెవలప్ చేయాలని చెప్పి వాళ్ళే కమిట్మెంట్ తీసుకున్నాం.
కమిట్మెంట్ తీసుకోవడం కాదు దిక్కుమాల సన్నాసి, ఒప్పందం చేసుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వం అదాని వాళ్ళతో అలాంటి ఒప్పందం ఏదైనా చేసుకున్నారా? జరిగిందా? కొన్ని మీరు ఏమైనా జీవో జారీ చేసేటప్పుడు ఏమైనా మెన్షన్ చేశారా? లేదు. అదాని డేటా సెంటర్కి మేము ఇన్ని ఎకరాలు ఇస్తున్నామని చెప్పేసి అని జారీ చేశారు, ఇచ్చారు, అంతేనే. కొన్ని అదైనా వచ్చిందా? మీరు ఏదో 13 లక్షల కోట్ల రూపాయలు అని చెప్పేసి ఏదో సొల్లు చెప్పారు. అప్పుడే సందర్భమే కదా ఇది, అప్పుడే అనుకుంటా మేబీ. ఒప్పందాలు కుదుర్చుకున్నారని చెప్పేసి అని అన్నారు కదా, ఎంఓఏలు అయిపోయినాయి అన్నారు కదా. మీ హయాంలో మీరు తీసుకొచ్చిన పరిశ్రమలు ఒక్క పేరైనా చెప్పగలుగుతావా? నువ్వు మంత్రిగా ఉండగా నేను ఆ కంపెనీ ప్రతినిధులతో జగన్మోహన్ రెడ్డి గారు నేను కూర్చుని మాట్లాడి డిస్కస్ చేసి రాష్ట్ర ప్రజలకి, అంటే రాష్ట్రంలో ఉన్న యువతకి, నిరుద్యోగ యువతకి మేము ఉపాధి కల్పించే దిశగా మేము పలానా పరిశ్రమను తీసుకొచ్చాము, ఆ పరిశ్రమ పేరు ఇదిగో, మేము పలానా చోట స్థలం కేటాయించాము, అది నిర్మాణ దశలో ఉందనో లేదంటే ప్రారంభం అయిందనో పరిశ్రమ ఇప్పుడు రన్నింగ్లో ఉందనో ఏదైనా ఒక పరిశ్రమ పేరు నువ్వు చెప్పగలవా? నువ్వు చెప్పలేవు. నువ్వు అలా కాదు, మీరు చేయలేదు. మీరు మంత్రిగా ఉండి చేసింది ఏంట్రా అంటే, ఈ పనోడు చేసింది ఏంటో చెప్పనా? ఇంతకుముందు వీడియోలో అనుకుంటా, అదే వీడియో లైవ్లో ఒక కంపెనీ ప్రభుత్వంతో ఒప్పందం చేసుకుంటుందంటే ఆ కంపెనీ ఎన్ని ఉద్యోగ అవకాశాలు కల్పిస్తుందో ఖచ్చితంగా చెప్పాలి అన్నాడు. అసెంబ్లీలో నీకు గుర్తుందా? బొబ్బట్లోనూ మామిడి తాండ్ర అని చెప్పి మాట్లాడు, గుర్తుందా? మరి ఎలా మాట్లాడేసావు? వాడు ఎవడో ఏదో స్క్రిప్ట్ ఇచ్చాడు కదా అని చెప్పి మాట్లాడేసావా? ఒక యూట్యూబ్ ఛానల్లో ఎంఓయూ కుదుర్చుకున్నారు, గుర్తుందా మీకు? నేను చెప్పేది కాదు, వాళ్ళే అఫీషియల్గా వాళ్ళు కమ్యూనిటీ ట్యాబ్లో పోస్ట్ చేసుకున్నారు, మేము ప్రభుత్వంతో ఒప్పందం చేసుకున్నాం అని చెప్పేసి అని నీతో దిగిన ఫోటో వేసి. ఏ పర్పస్ మీద మీరు ఒప్పందాలు చేసుకున్నారు? యూట్యూబ్ ఛానల్తో ఒప్పందం ఏంటి? మన ఎదవ తెలివితేటలు ఎవరి దగ్గర చూపిస్తున్నారు మీరు? అసలు మీరు ఒక పరిశ్రమను తీసుకురారా? ఇప్పుడున్న ప్రభుత్వం ఏదైనా పరిశ్రమలు తీసుకొస్తుంటే వాళ్ళకి మెయిల్స్ పెడతారు, మళ్ళీ ఈమెయిల్స్, మీరు మా రాష్ట్రానికి రావద్దని చెప్పేసి అని. ట్విట్టర్లో ట్రెండింగ్ చేస్తూ ఉంటారు, సపరేట్గా ఒక హ్యాష్ ట్యాగ్ ఒకటి క్రియేట్ చేసి దాన్ని ట్రెండింగ్ చేస్తూ ఉంటారు, మీరు మా రాష్ట్రానికి రావద్దు వెళ్ళిపోండి అని చెప్పేసి. ఇంక లేదు అది కూడా అవ్వకపోతే ఒకవేళ వీళ్ళు చెప్పిన మాటలో వీళ్ళు పెట్టిన మెయిల్స్ వాళ్ళు పట్టించుకోకుండా ఒక అడుగు ముందుకేసారు అనుకోండి, డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి దిగిపోతాడు రంగంలోకి. నేను మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత మిమ్మల్ని అందరినీ పంపించేస్తాను అంటాడు. ఇది పిచ్చితనం, ఇది సైకోయిజం. ఇది పిచ్చి అనే కంటే అంతకంటే పెద్ద పదాలు ఏమైనా ఉంటే వాడాలేమో నన్ను అడిగితే కనుక. ఇది పిచ్చి కూడా కాదు, అంతకు మించి స్థాయికి వెళ్ళిపోయింది. మీరు ఏదైనా ఒక పరిశ్రమ వస్తే సరిపోద్దండి, కట్టకట్టుకుని మూకుమ్మడిగా ఒక ప్రెస్ మీట్లు పెట్టేసి ఓ గోల గోల ఏడుస్తూ ఉంటారు. మీరు అంతే, సాక్షి అంతే, ఆ సాక్షిలో పనిచేసే వాళ్ళు అంతే, ఏదో నిశాని బ్యాచ్ అంతా అంతే. మళ్ళీ ట్విట్టర్లో ఒక బ్యాచ్ సపరేట్గా ఉంటుంది. ప్రతిదాన్ని భూతాతో చూసేస్తారు, అందులో ఏమైనా కనపడుతుందేమో అని చెప్పేసి అని, కనబడకపోయినా సరే కనబడిందని చెప్పేసి అని మాట్లాడతారు. ఈ దిక్కుమాలి లేఖితనంతో నువ్వు మంత్రిగా చేసేసావు. ప్రపంచంలో ఎక్కడ ఉండదేమో అంటే ప్రపంచం దాకా వద్దు, మన దేశంలోనే ఇతర రాష్ట్రాల్లో ఎక్కడైనా సరే ఆ రాష్ట్రానికి ఒక పరిశ్రమ వస్తున్నప్పుడు, లేదంటే పెట్టుబడులను ఇంకోటనో ఏదైనా వార్త వచ్చినప్పుడు ఎవరైనా వ్యతిరేకించినట్టు ఎక్కడైనా చూసారా మీరు అసలు? నేనైతే చూడలే ఇప్పటి వరకు. అది తమిళనాడా, కర్ణాటకనా, మహారాష్ట్రనా, తెలంగాణనా, ఇతర రాష్ట్రాలు ఎక్కడైనా సరే ఒక పరిశ్రమ వస్తుందంటే ఎవడూ వ్యతిరేకించడు. మన లెగ్గలు ఎక్కువ మనకి, మన లేఖ యాదవులు తప్పితే ఎవడో కూడా వ్యతిరేకించడు. ఇంకా సంతోషపడతారు, పోలేరా బాబు మనకి ఏదైనా ఉపాధి దొరుకుద్ది, ఆ చుట్టుపక్కల కాస్త అభివృద్ధి జరుగుతుంది, స్వయం ఉపాధి కూడా దొరుకుతూ ఉంటుందని కాదు మనం వాళ్ళు ఆలోచిస్తారు, మనం ఆలోచించము. నాకు వీడు మాట్లాడుతూ ఓ తెగ తిప్పాడు, అందులో ఏదో జరిగిపోయిందని చెప్పేసి. మనం ఇట్టా ఉన్నాం కాబట్టికే జగన్మోహన్ రెడ్డి మీలాంటి నిశానికాలను టార్గెట్గా చేసుకొని రాజకీయాలు చేస్తున్నాడు. దయచేసి Gudivada Amarnath ఇంకెప్పుడు కూడా ఇలాంటి దిగజారుడు ప్రెస్ మీట్లు పెట్టమాకు. నువ్వు నేను చెప్పాను కదా స్టార్టింగ్లో, నువ్వు మొదట్లో ఒకసారి మాట్లాడినావు కదా మంత్రి అయిన తర్వాత కొత్తలో, కోడి గుడ్డుని పెట్టగలుగుతుంది కానీ కోడి కోడిని పెట్టలేదు కదా అని చెప్పేసి నువ్వు అక్కడే ఆగిపోయావు. ఇంకా ఇంకా ఎదగాలి నువ్వు, ఇంకా బాగా గుర్తుపెట్టుకో బాగా.